నేస్తాలందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, ఇవైతే బెండ మొక్కలు. మనం చక్కగా కూరగాయలు మనమే పండించుకొని ఆ కూరగాయలు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి మార్కెట్లో దొరికే వాటికంటే కదా. ఇవైతే జామ మొక్కలండి. వీటికి అప్పుడే కాయలు రావడం కూడా స్టార్ట్ అయిపోయాయి. వాటిని తైవాన్ జామ అంటారంట. అదేవిధంగా ఆ ఫామ్లో కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయి. బంతి మొక్కలు కలర్ త్రీ కలర్స్ ఉన్నాయి బంతి మొక్కల్లో అయితే. గ్రీనరీ అయితే చూడడానికి చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయితే చక్కగా చల్లటి గాలి వస్తూ చాలా బాగుంది. అందరం చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. చూస్తున్నారు కదా, ఫామ్ మధ్యలో మిడిల్ ప్లేస్లో అయితే ఇలా మొక్కలు అయితే వేశారు. ఫ్లవర్స్వి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇలా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి ఈ ఫ్లవర్స్. అప్పుడప్పుడు మనకి టైం దొరికినప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు అలా విలేజెస్లో ఉన్న వాళ్ళైతే ఇలా కొన్ని ఫామ్స్లోకి అలా వెళ్తూ ఉంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలకి. సిటీస్లో ఉన్న వాళ్ళైతే పార్కులకి అలా బయటికి వెళ్తుంటారు కదా. విలేజెస్ వాళ్ళైతే ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తే బాగుంటుంది. పిల్లలకు కూడా చక్కగా ఎంజాయబుల్గా ఉంటుందన్నమాట. ఈ ఫామ్లో అయితే కొబ్బరి మొక్కలు ఇంకా.